హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. ఈరోజు మేము మా విలేజ్కి వెళ్తున్నాం, నానమ్మ వాళ్ళ ఇంటికి. నాకైతే చాలా హ్యాపీ. చూడండి ఫ్రెండ్స్, మా లగేజ్. మా మమ్మీ గ్యాస్ స్టవ్ అన్నీ బంద్ చేస్తుంది. మా బండి ఇదే. మేము దీనిపైన వెళ్తాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ బండి స్టార్ట్ చేశాడు. మేము కూడా వెళ్తున్నాం. మాకు అయితే చాలా దాహంగా ఉందని మా డాడీ ఈ ప్లేస్లో ఆపాడు.
A few moments later.
ఆ మామూలు స్వీట్ కార్న్ తీసుకుంటాను చూడండి ఫ్రెండ్స్.
ఉప్పు కారం వేసి
తీసుకున్నారా? ఎట్లుంది నాని? ఎట్లుంది? తీయగా ఉందా? సూపర్ ఉందా? ఫ్రెండ్స్, ఇది గూడెం గంగా నది. అక్కడ కనిపిస్తుంది టెంపుల్ చూడండి, సత్యనారాయణ స్వామి టెంపుల్. త్వరలో మనం కూడా అక్కడికి వెళ్దాం, చాలా బాగుంటుంది. స్లైసెస్ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తింటుందో. మంచిగా తిను. Hi. Right.
Hi friends, sweet corn అయితే సూపర్ ఉంది. మేము ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి స్నానం, గంగ స్నానం చేసి వెళ్తాం.
ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ కమాన్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం కూడా వన్ వీక్లో వెళ్దాం పైకి, ఓకేనా?
మా విలేజ్కి అయితే ఎంట్రీ అయ్యాం. ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేస్తాను. ఇంగో ఇదే మా ఇల్లు. మా ఇంటికి కూడా వచ్చేసాము. అదిగోండి, మా బాబాయ్ అయితే బయటకు వెళ్తుండు. తనే మా బాబాయ్. మా నాన్నమ్మ నా కోసం చూస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు. మా పత్తిలో గడ్డి బాగైందని పీకనీకి వచ్చినాం. అదంతా నేను పీకిన. అక్కడదైతే స్కూల్. అవి టూ సేమ్ స్కూల్స్. అది గ్రౌండ్ గవర్నమెంట్. అదిగోండి, అక్కడ టీచర్ తిరుగుతుంది. అదైతే స్కూల్ మాది కాదు, మా చెల్లెది. నేను వెళ్ళా అక్కడికి. హాయ్ ఫ్రెండ్స్, మా నాన్నమ్మ, తాతయ్య, పిన్ని, చెల్లె శరణ్య, బాబాయ్, తమ్ముడు, బామ్మ. Hi friends, how are you all? My name is Sri Nitya. Please subscribe to my channel.